తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం ప్రకృతి వనభోజనం కార్తీక మాస పూజా విధుల్లో ముఖ్యమైనది. కార్తీక మాసంలో వనభోజనం ఆచరించడం ఆధ్యాత్మిక, సామాజిక భావనలను పెంచుతుంది. ముక్తికే కాదు, సమైక్యతకు, చక్కని ఆరోగ్యానికి దోహదపడతాయి. పర్యావరణ పరిరక్షణకు తోడ్పడతాయి. ఆదివారం రామచంద్రాపురం మండలం నామాల కాలువగట్టు హరే రామ హరే కృష్ణ భక్తులు ఘనంగా వనభోజనం కార్యక్రమాన్ని నిర్వహించారు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం నామాల కాలువగట్టుపై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి దగ్గర తిరుపతి హరే రామ హరే కృష్ణ భక్తులు ఘనంగా వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం రాధాకృష్ణులకు స్వప్న తిరుమంజనం చేపట్టి హరే రామ హరే కృష్ణ భజనలు చేశారు. ప్రకృతి వనంలో వండిన వంటకాలను భక్తులకు పెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వనభోజనం అంటే పచ్చటి ఆకుల మధ్య ప్రకృతిలో మమేకమై ప్రకృతికి నివేదించి అందరూ కలిసి ఆనందంగా ఆరగించడం, ఆ తర్వాత అందరూ కలిసి వండిన పదార్థాలను దేవునికి నివేదించి ఉసిరిక, అశ్వత్థ, బిల్వ తదితర వృక్షాల నీడలో సామూహికంగా భోజనం చేస్తారని అన్నారు. ఇలా చేయడం వలన ఆయా వృక్షాల మీదుగా వచ్చే గాలులు, ముఖ్యంగా ఉసిరిక వృక్షం నుండి వచ్చే గాలి శరీరానికి, శరీర ఆరోగ్యానికి ఎంతో ఉపయుక్తమని ఆయుర్వేద వైద్య విధానంలో చెప్పడం జరిగిందని అన్నారు. ఈ వనభోజనంలో పరిసర ప్రాంతాల నుండి అనేక మంది భక్తులు పాల్గొన్నారు.
కరెక్టా? ఉన్నదా నెంబర్ ఉన్నది.
అప్పుడు.